హలో అండి అందరికీ. సో పైనుంచి తులసి ఆకులు తెచ్చానని వీడియో తీశాను కదా, అదైతే అప్లోడ్ చేయలేదనుకో. ఇప్పుడు వీటిని మాల అల్లుకుంటున్నా. ఇదండి, ఇవి ఇవి కలిపి ఒకటి అమ్మవారికి, ఒకటి పైన కూర్చున్న స్వామివారికి. అందుకే ఇంత వచ్చింది.
ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది ఇంకా.
ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని కొంచెం అల్తా అల్లిన తర్వాత దండ ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. ఇది వరలక్ష్మి స్పెషల్ దండ అమ్మవారికి, స్పెషల్ దండ అమ్మవారికి.
వరలక్ష్మి వ్రతం స్పెషల్
మా చేతులతో కొనుక్కోకుండా చేసుకుంటున్నాం. పోయినసారి కూడా సేమ్ చేసాము. నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే పోయినసారి కూడా నేను వీడియో పెట్టాను, అది ఇప్పుడు ఇప్పుడు వచ్చేస్తుంది, వైరల్ అవుతుంది.
ట్రెండ్ అవుతుంది.
ఇప్పుడు నాకు గడికి అదే ముందుకు వస్తుంది, వరలక్ష్మి వ్రతం తులసిదమాల అని. అందుకే నేను మళ్ళీ ఒకసారి కూడా పెడదాం, సంవత్సరం సంవత్సరం మేము ఇలా చేసుకుంటున్నామని రేపు వీడియోలో మాకు కూడా గుర్తుంటుంది కదా. అందుకే చేసుకున్నాము, ఏం వేసామన్నది వీడియో ఉంటే సడన్గా గుర్తొస్తుంది, చూసుకోవడానికి కూడా బాగుంటుంది.
ఏ సంవత్సరం ఎలా చేసుకున్నాము,
ఆ సంవత్సరం ఇలా చేసుకున్నాం కదా అని. దాని గురించే వీడియో తీయడం తప్ప ఏదో ప్రతిదీ వీడియో తీసి పెట్టుకుంటున్నామని మాత్రం అనుకోకూడదు. ఏ సంవత్సరం ఎలా చేసుకున్నామా అని బతుకున్నప్పుడే కదా ఇవన్నీ చేసుకొని గుర్తుగా వీడియోలు తీసి పెట్టుకున్నాడు.
ఇవి ఒక మెమరీ.
మెమరీ రేపు
ఫొటోస్లో అనుకోండి స్టోరేజ్ ఫుల్ అయితే డిలీట్ చేసేస్తాం. అదే యూట్యూబ్లో ఉంటే మనకు అదొక మెమరీ ఉంటుంది.
యూట్యూబ్లో అనుకో
అదే నాకు ఛానల్ ఉండే, దాంట్లో వీడియో ఉండే అని ఒక గుర్తు, అంతే, అంతకుమించి ఏం లేదు.
గుర్తుంటుంది. ఏం లేదు, మీరేమో బాగా చూసి మాకు వ్యూస్ వచ్చి అది కాదు, దాని గురించి కాదు, మా గురించి, మా తృప్తి గురించి తీసుకోవడమే ఏదైనా ప్రతిదీ, ఎవరి గురించో కాదు. సో ఈ మాల అల్లిన తర్వాత చూపిస్తా ఎలా అల్లామో అన్నది. సో ఇదండి దండ అయితే అయిపోయింది. ఒకటి స్వామివారికి, ఒకటి అమ్మవారికి. అమ్మవారికి ఏంటంటే చిన్నది కదా పటం, అందుకనే పూలు వేయలేదు, ఓన్లీ తులసి మాల. చిన్న పటం కాబట్టి అమ్మవారికి ఓన్లీ తులసి మాలనే. స్వామివారికి మాత్రం పెద్ద ఫ్రేమ్ కాబట్టి మీద ఇదిగోండి ఎంత బాగుంది కదా. ఇది స్వామివారికి అక్కడ పైకి పైన ఫోటో చూసారా, బాగుంది, కలర్ బాగుంది కదా, yellow and red and green
Red, yellow red green అండి
బాగుంది. ఇది స్వామివారి.
అక్కడున్న ఫ్రేమ్కి.
దండ వచ్చేసి.
ఇదేమో అమ్మవారికి.
సో మాకు రేపటికి వరలక్ష్మి వ్రతానికి దండ రెడీ అయిపోయింది. అది అమ్మవారికి, స్వామివారికి. మీకు అడ్వాన్స్గా ఏంటది మర్చిపోయినా, శ్రావణ శుక్రవారం థర్డ్ వీక్ శుభాకాంక్షలు. థర్డ్ వీకే కదా, అందరూ రేపు మంచిగా చేసుకోండి. రేపు ఒక్కరోజైనా కొంచెం ప్రశాంతంగా ఉండి చేసుకోండి, బ్రెయిన్ ఏం డిస్టర్బెన్స్ పెట్టకుండా.
కొంచెం గట్టిగా అమ్మ, సౌండ్ వినిపిస్తలే, సౌండ్ వినిపించలే.
రేపు అందరూ శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం మూడో వారము అందరు బాగా పూజ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. Thank you. నువ్వు తిరుగుతావా ఫోన్తో పాటు? Okay, bye bye bye.
so ఇదండి మా దండ ఎలా ఉందనేది.
కామెంట్ చేయరా ప్లీజ్, ప్లీజ్ కామెంట్ చేయరా. ఇది ఎలా ఉంది, బాగుందా లేదా? ఇదే దండ బయట కొంటే యాభై రూపాయలు ఉంటుందా?
ఎక్కువనే ఉంటుంది,
ఎక్కువనే ఉంటుందా? ఏమో తులసి మాల
మూరో ఫార్టీ లెక్క అమ్ముతున్నారు మాకు
రెండు మూడు వంద రూపాయలు అనుకోండి. కాకపోతే మా తులసి చెట్లు మాకు వంద రూపాయలు సేవ్ చేశారు అన్నమాట.
పువ్వులు.
మా సొంత మా తులసి, మా సొంత తులసమ్మ. తులసమ్మ అంటే ఎవరో కాదు, మా అమ్మమ్మ పేరు కూడా తులసమ్మనే.
సో ఇదన్నమాట.
మా అమ్మమ్మ పేరు తులసమ్మ, కానీ ఏ రోజు పూజ చేయలేదంట మా అమ్మమ్మ. అట్లా మా ఇంట్లో మొత్తం తులసి చెట్లే ఉంటాయి. ఇదిగోండి, అది ఇంకొకటి విష్ణు తులసి ఉంది, అది వేద్దాం అనుకున్నా కానీ
అది కూడా ఎక్కువనే ఉంది, కాకపోతే దీనికే ఫుల్ అయిపోయింది అనేసి ఏం లేదు.
ఏ వేయలే.
ఇదండి.
సో ఇదండి సో ఇదండి మా వారికి దండ రెడీ అయిపోయింది.
సో ఇదండి స్వామివారికి అమ్మవారికి
Thank you.
ఇద్దరికి శ్రావణ మాసం దండ అనమాట ఇది.
శ్రావణ శుక్రవారం దండ, స్పెషల్ దండ.
ఇది శ్రావణ శుక్రవారం అనే కాదు, తులసి చెట్టు ఎప్పుడు ఎక్కువ వచ్చేసినా దండ వేస్తూనే ఉంటాము.
అప్పుడు అప్పుడు తీసి దండ ఇస్తూనే ఉంటా.
శనివారం శనివారం కానీ అట్లా వేసుకుంటూనే ఉంటాం. సో ఇదండి మా తులసిమాల అయితే. సో హోప్ మీ అందరికీ నచ్చుద్ది అనుకుంటాము. నచ్చితే లైక్ చేయండి అండ్ ఆల్సో కమెంట్ చేయండి. అది సబ్స్క్రైబ్ చేయమని నేను అడగా, కమెంట్ లైక్ చేయండి. Thank you.